తిరుపతి తొక్కిసలాట ఘటన మీద TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. ఆ సంఘటనకు సంబంధించి TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. ఆయనతో పాటు ఈఓ శ్యామలరావు, ఏఈఓ వెంకయ్య చౌదరి, వెంకన్న చౌదరి ఎవరైనా, అదేవిధంగా TTD బోర్డు సభ్యులు, భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. సారీ చెప్పడానికి నామోషి ఎందుకు? ఇలాంటి వారికి కాకపోతే ఇంకెవరికి చెప్తాం? అధికారులు తప్పు చేయడంతో ప్రజలు సంక్రాంతి సంబరాలు చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడు. ఆయన మాటల్లోనే మీరందరూ కూడా వినండి.
6 మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి 100 మంది మీద పడిపోయారు. ఎంత ఉంటుంది ఒక ఆడపడుచు మీద పడిపోతే, పెద్ద ఆవిడ మీద పడిపోతే? తమిళనాడు నుంచి వచ్చారు. ఎలా ఉందమ్మా మీకంటే, కడవలు పాత్రికాంగయ్యా, కడవలు వెలి ఎడుతున్నాం, దేవుడు బయటికి తీసుకొచ్చాడు మమ్మల్ని అంటా ఉన్నారు. ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని, కానీ ఏం చేస్తాం, మా కర్మ ఇలా కాలింది. అది దేశం తాలూకు దౌర్భాగ్యం. ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయి, నాకు నిన్న కరిగిపోయాను నేను. వీళ్ళ క్షమాపణలు చెప్పదు ఇంకెవరికి క్షమాపణలు చెప్తాం? ఏఈఓ కానీ, ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కానీ, ఈఓ శ్యామలరావు గారు కానీ, చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ, TTD బోర్డు సభ్యులు, పాలక మండలి సభ్యులందరూ కానీ, మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటే అప్పుడు మీకు బాధ అర్థమవుతుంది. క్షమాపణలు చెప్పండి, మీరు క్షమాపణలు చెప్పి తీరాలి, వేరే దారి లేదు మీకు.
TTD చైర్మన్గా ఉన్నాడు కాబట్టి తనదైన శైలిలో లైట్గా ఆయన కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఒకవేళ ఆయన TTD చైర్మన్ కాకుండా ఉండి ఉంటే తన మీడియా ద్వారా, తన ఎల్లో జర్నలిజం ద్వారా పవన్ కళ్యాణ్ని పైకి కిందికి పూర్తిగా పవన్ తెలిసిందే కదా మన ఎల్లో జర్నలిజం ఎలా ఉంటుందో. అదేవిధంగా మన బిఆర్ నాయుడు గారు గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. ఆ కౌంటర్లో బాధితులకు TTD చైర్మన్ సహా అందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేశాడో దీని మీద బిఆర్ నాయుడు గారు మాట్లాడుతూ, ఎవరో ఏదో మాట్లాడితే, పాయింట్ చాలా ఇంపార్టెంట్, ఎవరో ఏదో మాట్లాడితే దాని మీద స్పందించాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో మాట్లాడితే అంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరోనా మీ కూటమిలో మెంబర్ కదా, ఆయన రాష్ట్ర డిప్యూటీ సీఎం కదా, మంత్రి కదా, ఒక పార్టీకి అధ్యక్షుడు కదా, మరి ఆయన మీద ఈయనేంది ఇలా మాట్లాడతాడు? ఆయన ఎవరో ఏంటో ఏదో మాట్లాడితే దానికి స్పందించాల్సిన అవసరం లేదంటాడు. అంటే పవన్ కళ్యాణ్ గారిని బిఆర్ నాయుడు గారు లెక్కలోకి తీసుకోవడం లేదా?
తర్వాత ఇంకొక మాట అన్నాడు బిఆర్ నాయుడు గారు, సారీ చెప్పినంత మాత్రాన పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? రావు కదా, మరి అంత మాత్రాన చెప్పాం లాభం అని చెప్పేసి కూడా ఈయన ఇలా మాట్లాడతాడు. ఆయనేమో క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆయన అంటున్నాడు, ఎవరో ఏదో మాట్లాడితే అని చెప్పేసి ఈయన అంటున్నాడు. ఏం నడుస్తుంది ఇప్పుడు కూటమిలో? నా సామిరంగా పవన్ కళ్యాణ్ అయితే ఏదో ఒక రోజు తెలుగుదేశం పార్టీకి గట్టిగానే గడ్డి పెట్టేట్టుగా కనిపిస్తున్నాడు. ఆయన వ్యవహారం చూస్తుంటే గట్టిగానే తెలుగుదేశం పార్టీకి బొక్క అయితే పడేటట్టుగానే కనిపిస్తుంది. మనం డే వన్ నుంచి చెప్పుకుంటున్నాం, జనసేన పార్టీ ఎదిగే కొద్దీ తెలుగుదేశం పార్టీకి బొక్క, తెలుగుదేశం పార్టీ చాలా లాస్ అవుతుందని చెప్పేసి డే వన్ నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వాళ్ళ డైరెక్షన్లో ఆయన ముందుకు వెళ్తున్నాడు, గట్టిగానే ఇస్తున్నాడు. ఎక్కడికక్కడ ఇంకేదో పల్లెల్లో కూడా ఏదో చేయబోతున్నాడు, పల్లెల్లో నిద్ర, పల్లెల్లో కార్యక్రమం ఏదో చేయబోతున్నాడు. అలా వెళ్ళాడంటే తెలుగుదేశం పార్టీకి బొక్క గట్టిగా పెట్టబోతాడు పవన్ కళ్యాణ్ గారు. ఎనీహౌ మొత్తానికైతే ఈవో గారి మీద, బిఆర్ నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. బిఆర్ నాయుడు గారేమో లైట్ తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారేమో ఆయన క్షమాపణ చెప్పి తీరాలి, లేకపోతే కథ ఇంకోలా ఉంటుందని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరి ఎవరు గెలుస్తారో చూడాలి, తెలుగుదేశం పార్టీయా జనసేన, బిఆర్ నాయుడు గారా లేకపోతే పవన్ కళ్యాణ్, లేకపోతే పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు గారు, బిఆర్ నాయుడు, వీళ్ళ ముగ్గురు మధ్య ఏం వారు నడుస్తుందో చూడాలి. మరి పవన్ కళ్యాణ్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రెస్పాండ్ అవుతాడో చూడాలి. మన నారా లోకేష్ నాయుడు గారు ఏమి రెస్పాండ్ అవుతాడో చూడాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు అభిమానించి మరీ తెప్పించుకున్నారు బిఆర్ నాయుడు గారిని. మరి అటువంటి సమయంలో ఇలా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడంలే. అదేవిధంగా క్షమాపణ గారు కోరాల్సింది బిఆర్ నాయుడు గారిని, అదేవిధంగా ఈఓ గారిని, ఏఈఓ గారిని సస్పెండ్ చేయాలి, లేకపోతే వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోమని చెప్పాలా. అంతేగాని క్షమాపణ ఎవరికి కావాలా? పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పండి, రిజైన్ చేసి వెళ్ళిపోమని చెప్పండి, రాజీనామా చేసి వెళ్ళిపోమని చెప్పండి, లేదా మీ చంద్రబాబు నాయుడు చెప్పండి వాళ్ళంతా ట్రాన్స్ఫర్ చేసామని లేకపోతే సస్పెండ్ చేసామని చెప్పేసి. క్షమాపణలు ఎవరికి కావాలా?